Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టమనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా మిడ్ వీక్ ఎలిమినేషన్లో భాగంగా సంజనాని ఎలిమినేషన్ చేశారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే సంజనాని ఎలిమినేషన్ చేయడానికి బిగ్ బాస్ పెద్ద ప్లానే చేశాడు. ఎందుకంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ యొక్క బండారం బయటపడుతుంది. దీంతో సంజన తప్పకుండా నామినేషన్లో రెచ్చిపోతుంది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్కి కావాల్సినంత కంటెంట్ వస్తుందని మొత్తానికి సూపర్ ప్లాన్ వేశాడు. అయితే వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ, మరి సంజన గారు అనుకోకుండా ఎలిమినేట్ అయ్యారు, ఒకవేళ హౌస్లోకి పంపించాలి అంటే నాకు ఒక షరత్ ఉంది, దాన్ని మీరు అంగీకరిస్తారంటే చెప్పండి సార్ అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ అన్నారు. అయితే మీ హౌస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లోని కొంతమంది మీరు కొన్ని సాక్రిఫైస్ చేస్తే అప్పుడు నేను సంజనాని మీ హౌస్లోకి పంపిస్తానంటూ చెప్పుకొచ్చారు. దీంతో వెంటనే తనుజ మీ అందరికీ తెలిసిందే, తనకి ఎంతో ఇష్టమైన కాఫీని వదిలేసింది. అయితే రీతు కూడా సింపతి కోసం ట్రై చేస్తూ, సార్ నేనైతే నాకు నా హెయిర్ అయితే చాలా ఇష్టం, సంజనా గారి కోసం నేనైతే నా హెయిర్ కట్ చేసుకుంటాను సార్, అది కూడా షోల్డర్ వరకు అని చెప్పడంతో ఇందులో నాగార్జున ఆలోచించేవారు రీతు అంటే ఆలోచించాను సార్ అంటూ చెప్పుకొచ్చింది. మొత్తానికి సంజనా గారిని లోపలికి పంపించి రీతు అయితే గనక హెయిర్ కట్ చేయించుకోవాల్సి వచ్చింది. ఏదేమైనా సరే తనుజ అయితే తన క్యారెక్టర్ తెలుసు కాబట్టి తన ఇది. మరి రీతు ఎందుకు కావాలని తను సాక్రిఫైస్ చేసింది? నిజంగా చేసిందా సంజన కోసం, లేకపోతే సింపతి క్రియేట్ చేయడానికి ఎలాగో గేమ్ ఆడట్లేదు కనీసం ఇలాగన్నా జనాలు కన్వే అయ్యి ఓటేస్తారని చేసిందనేది మీ ఉద్దేశంలో మీరు ఏమనుకుంటున్నారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.